రాష్ట్రంలోనే చివరి లబ్ధిదారుల వరకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాలతో కలిసి రుద్రంగి మండల కేంద్రంలోని నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు, రైతులకు, రైతు కూలీలకు, నిరుద్యోగులకు, పేదలకు ఈ స్థాయిలో ఏ ప్రభుత్వం కూడా స్వాతంత్ర భారతదేశంలో మేలు చేయలేదని, ప్రభుత్వ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నాటికి సుమారు 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయని, గత 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ ఈ స్థాయిలో రేషన్ కార్డులు ఇవ్వలేదని, కేవలం 40,000 కార్డులు మాత్రమే అందించారని అన్నారు. జనవరి 26 నాడు ప్రారంభించి రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డు వచ్చే వరకు ప్రక్రియ కొనసాగుతుందని, రాజకీయాలకు అతీతంగా రేషన్ కార్డులు జారీ చేస్తున్నామని, ప్రజాపాలన కేంద్రాలలో దరఖాస్తు చేసిన, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసిన, గ్రామ సభలలో దరఖాస్తు ఇచ్చినా విచారించి అర్హత మేరకు కార్డులు మంజూరు చేస్తామని అన్నారు. నూతన రేషన్ కార్డులు జారీ తర్వాత ప్రతి ఒక్కరికి 6 కిలోల నాణ్యమైన సన్న బియ్యం రేషన్ కార్డుల ద్వారా సరఫరా చేస్తామని అన్నారు. ఉమ్మడి రాష్ట్రం ఉన్న సమయంలో సాచురేషన్ పద్ధతిలో ఇందిరమ్మ ఇండ్లు నిర్మించామని, రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మరోసారి ఇందిరమ్మ ఇండ్లు పథకం ప్రారంభిస్తున్నామని, స్థానిక ఎమ్మెల్యే సొంత ఊరు కాబట్టి ఇక్కడ 100% అర్హులకు మొదటి దఫాలోనే ఇండ్లు మంజూరు అవుతాయని అన్నారు. ప్రస్తుతం సొంత జాగా ఉండి ఇండ్లు లేని వారికి 5 లక్షల రూపాయలు అందిస్తున్నామని, ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి 6 లక్షల సహాయం అందజేయబోతున్నామని అన్నారు. రైతు భరోసా కింద రైతులకు 12,000 రూపాయలు అందజేస్తామని, రైతు కూలీలు కుటుంబాలకు 12,000 రూపాయలు ఇస్తున్నామని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రజాప్రభుత్వం అమలు చేస్తుందని, గ్రామ సభలలో ప్రతిపక్ష పార్టీ నాయకులు అవసరమైన సలహాలు సూచనలు అందించాలని కోరారు. జనవరి 26 నుంచి ప్రారంభించి అర్హత ప్రకారం రేషన్ కార్డులను అందరికీ జారీ చేస్తామని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రుద్రంగి గ్రామ ప్రజలు తమ బిడ్డను ఎమ్మెల్యేగా గెలిపించాలని చేసిన కృషి ఫలితంగా తాను నేడు ఎమ్మెల్యే అయ్యానని అన్నారు. 43,100 ఎకరాలకు సాగునీరు అందించే రుద్రమ్మ ప్రాజెక్టును మొదట ప్రాధాన్యతలో పెట్టామని, ఈ పనులను త్వరలోనే ప్రారంభం అయ్యేలా చూడాలని ఆయన మంత్రిని విజ్ఞప్తి చేశారు. రుద్రంగి మండలం మానాలలో పాత చెరువు, కొత్త చెరువు లిఫ్ట్ అందించే త్రాగు సాగునీటికి ఇబ్బందులు ఉండవని మంజూరు చేయాలని మంత్రికి వినతి పత్రం అందించారు. ప్యాకేజీ 9లో మలకపేట రిజర్వాయర్లో టీఎంసీ నీళ్లు నింపామని, 25 కోట్లు విడుదల చేస్తే అప్పర్ మానేరుకు నీళ్లు తీసుకుని వెళ్లవచ్చని, ఈ నిధులను ప్రాధాన్యత క్రమంలో విడుదల చేయాలని ప్రభుత్వ విప్ కోరారు. Vemulawada, తిప్పాపూర్, కదలాపూర్ బస్టాండ్ ఆధునికీకరణకు నిధులు మంజూరు చేయాలని రవాణా శాఖ మంత్రిని కోరారు. అనంతరం మంత్రులు కలికోట సూరమ్మ ప్రాజెక్టు పనులను పరిశీలించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, market committee చైర్మన్లు అదనపు collector Khimya Naik, SP Akhil Mahajan, ASP Seshadrini Reddy, RDO Rajeshwar, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
సభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. జిల్లా కలెక్టర్ గారిని, సందీప్ కుమార్ జా సార్ని, ఎస్పీ.
మేము సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నా చెప్పి మనం చేస్తున్నా. రాళ్ళకి, రప్పలకి, లేఅవుట్లకి, రోడ్ల కింద పోయిన భూములకి ఇవ్వం. వ్యవస్థ ఇస్తున్నాను. తప్పనిసరిగా ఎంత వేగంగా వీలైతే అంత చేస్తా. ఆది శ్రీనివాస్ గట్టోడు, మరి ఆయన నిద్రపోతలేడు, మమ్మల్ని నిద్రపోయిస్తలేడు. మీ అందరికీ ధన్యవాదాలమ్మా. మీ అందరినీ కలవడం చాలా సంతోషం. మీకు మీ కుటుంబాలకి భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అందరికీ అర్హత ఉండే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నాము. అక్కలు చెల్లెలు, ఈరోజు స్పష్టంగా మీ ముందు మేము మనవి చేస్తున్నా, మీడియా మిత్రులు గమనించాలి. 26వ తారీఖున ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. 26వ తారీఖు మొదలై చివరి వ్యక్తికి, అర్హత చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మేము ఇది రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకి మేలు జరగాలని ఈ రేషన్ కార్డు కార్యక్రమం చేపట్టినాము. మీరు గతంలో అప్లై చేసిన ఈ సేవా సెంటర్లో, మీరు ప్రజాపాలన అప్లై చేసిన, మీరు ప్రజావాణిలో కాగితం ఇచ్చినా, మీ పేరు సోషియో ఎకనామిక్ సర్వేలో ఇచ్చినా, మీరు ఎక్కడ ఇచ్చినా మీ అర్హత పరిశీలించి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అక్కలు చెల్లెళ్ళు, ఇంకో విషయం చెప్పాలి మీకు.
మీరు ఈరోజు మేము వెళ్ళిపోయినాక మీకు లిస్టులు చూపెడతారు. బై ఛాన్స్ మీ పేరు ఎక్కడా లేకుంటే ఈరోజు మీరు అప్లికేషన్ ఇవ్వండి, మీ పేరు పరిశీలన చేసి మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు ఇస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నా.
ఇంకా రేషన్ కార్డుల గురించి మాట్లాడతారు. ఇల్లు లేని వాళ్ళందరికీ 5 లక్షల కింద ఆనాడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నా ఆయన ఒక్కరు కూడా ఇవ్వకుండా అందరికీ మోచేతికి బెల్లం పెట్టి ఆనా బెల్లంటే శ్రీనివాసరావు కోడిని కట్టి కోడి కూర తినమన్నట్టు చేసిండు. కానీ ఒకటి కూడా ఇవ్వకపోతే ఇవాళ మేము 5 లక్షలతో ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీలకు 6 లక్షలు ఇచ్చి ఇండ్లు కట్టించే కార్యక్రమం, రైతు భరోసా పేరు మీద 10,000 12,000 చేసిస్తా ఉన్నాం. భూమి లేని వాళ్ళ సంగతి ఎట్లా అంటే భూమి లేని వాళ్ళకు కూడా 12,000 సంవత్సరానికి ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే కార్యక్రమం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం, సన్న వడ్లకు 500, ఇట్లా ఒకటా రెండా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు తీసుకొని పోతుంటే వాళ్ళకు బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళకు ఓపిక నశించిపోయి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అక్కా చెల్లెలంతా అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీ అందరి ఆశీర్వచనమని కోరుతూ మీ అందరి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కాలేజీలో సెక్రటరీగా ఎన్ఎస్ఐ నుంచి కాలేజీ సెక్రటరీగా 91 నుంచి వారితో నాకు పరిచయం. చొక్కరావు గారి, అప్పటి రాజశేఖర్ గారితో కూడా అనుబంధం. ఆ విధంగా ఇద్దరు మంత్రులు పెద్ద పొన్నం ప్రభాకర్ గారు కూడా గతంలో ఎంపీగా కూడా మన ప్రాంతానికి అనేక సేవలు చేసిన సందర్భం. ఇక్కడ ఉన్న మహిళా సంఘానికి కూడా వారి నిన్ననే మనం 8 లక్షలతోని స్లాబ్కు పెద్ద కలెక్టర్ గారి సమక్షంలో మనం చేసుకున్నాం. ఇంక 8 లక్షలు కావాలంటే కూడా ఇద్దామనుకున్నాం. దానికి అడుగు ఫౌండేషన్ వేసింది కూడా పొన్నం ప్రభాకర్ గారు. తర్వాత 13 లక్షలు మన స్వచ్ఛంద సంస్థల ద్వారా తీసుకున్నాం. అప్పుడు స్వచ్ఛంద సంస్థ లింగారెడ్డి గారు ఉన్నటువంటి సభలో చాలా మంది అంటే అనేక సమస్యలు పరిష్కారం చేసుకున్న వారిగా సందర్భాన్ని చెప్పాల్సి వస్తుంది. ఈరోజు ఈ సభ ద్వారా మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకు నిధులను తీసుకురావడం కోసం కూడా ఓ ప్రయత్నం చేయాలని చెప్పండి. పెద్దలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పనితీరు చెప్పిండ్రు. ఎవరికి రేషన్ కార్డు లేకుండా ఇచ్చే బాధ్యత, ఎవరి పేదలకు ఇల్లు ఇచ్చే బాధ్యతను తీసుకుంటామని దానికి వారి మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఇచ్చే ఏర్పాట్లు చేసుకుందామని మాట సందర్భంగా చెప్తూ.